విష్ణు అవతారము అండ్ దశావతారం రెండు వచ్చాయండి. మంచి స్టోన్ డిజైన్ తీసుకున్నారు. పైన కింద మొత్తం 3D work తోనే ఇచ్చారు. అమ్మవారి పెండెంట్ చుట్టూతో మనకి ఎలిఫెంట్స్. నెక్స్ట్ వడ్డానం వచ్చేసి హెవీగా కుందన్ నక్షి, నక్షి వెరైటీ ఎక్కువగా హైలైట్ అవుతూ కుందన్స్ కొంచెం తక్కువగా ఇక్కడ మిడిల్లో ఇచ్చారు. మనకి నక్షి వర్క్ వచ్చారు. సింపుల్ కుందన్ ఇచ్చేసారు. కింద కూడా ఎలాంటి బీడ్స్ లేకుండా మొత్తం కూడా గోల్డ్ గుత్తులతోటి సెట్ చేశారండి. తెలుగు వాళ్ళు బాగా నచ్చే నక్షి డిజైన్. అష్టలక్ష్మి అమ్మవార్లు వచ్చారండి. మధ్యలో పీకాక్స్ వచ్చేసాయి. ట్రెడిషనల్ డిజైన్ మనకి కృష్ణుడితోటి రాధలతోటి కూడా వడ్డానాల్లో బాగా ఎక్కువగా చూస్ చేస్తుంటారు. ఆల్ నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. Panna Jewellers Exclusive Secunderabad Paradise ఉన్న ఈ షాప్ గురించి నా ఛానల్లో కొత్త ఇంట్రడక్షన్ ఏం అవసరం లేదండి. ప్రీవియస్గా నేను 50+ వీడియోస్ ఇక్కడి నుంచి ఇచ్చున్నాను. పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్లో మనకి ఇప్పుడు ఆగస్ట్ 31 వరకు కూడా బంపర్ ఆఫర్స్ రన్ అవుతున్నాయండి. జనరల్గా ఎవరైనా విఎం మీద డిస్కౌంట్స్ అనౌన్స్ చేస్తుంటారు, లేదంటే ఓవరాల్ ఐటమ్ మీద డిస్కౌంట్ ఇస్తారు కదా. ప్రజెంట్ అవైలబుల్ ఉన్న స్టాక్ మీద మీరు ఏది తీసుకున్నా గ్రామ్కి 78 రూపీస్ అనేది ఫ్లాట్ డిస్కౌంట్ అనేది పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్ వారు ఆఫర్ చేస్తున్నారండి. అండ్ ఈ వీడియోలో వచ్చేసి కంప్లీట్గా వడ్డానాల కలెక్షన్స్ని చూపిస్తా. ఇక్కడ ఇవే కాకుండా ఇలా కస్టమైజ్డ్ బీడ్స్ కలెక్షన్స్ కావచ్చు, హెవీ బ్రైడల్ సెట్స్, వంకీలు, వాచెస్, లైట్ వెయిట్ జ్యువెలరీలు, గోల్డ్ ఆప్షన్స్ ఇలా అన్నీ ఉంటాయండి. రెడీ స్టాక్ ఏదైతే ఉందో అది మీరు ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నా కూడా ఈ ఆఫర్ అయితే అప్లికబుల్. వెరైటీస్ చూద్దాం. ఫస్ట్ వడ్డానం అండి. మనకి ఇది 71.7 గ్రామ్స్లో వచ్చేస్తుంది. మనకి నక్షి వర్క్ వచ్చారు. సింపుల్ కుందన్ ఇచ్చేసారు. కింద కూడా ఎలాంటి బీడ్స్ లేకుండా మొత్తం కూడా గోల్డ్ గుత్తులతోటి సెట్ చేశారండి. మొత్తం ప్యూర్ గోల్డ్గా వచ్చింది. మంచి యాంటిక్ పాలిష్ తీసుకున్నారు. గ్రామ్కి 78 రూపీస్ అనేది మనకి ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ ఆఫర్లో ఇస్తున్నారు. మీకు ఇది నచ్చితే ఐటమ్ ఒకసారి స్క్రీన్ షాట్ ఇవ్వండి. దీనికి సంబంధించిన ఎస్టిమేటెడ్ బిల్లు, క్లియర్ డీటెయిల్స్ అవన్నీ కూడా తీసుకోవచ్చు. ఇలా మీకు నీట్గా డీటెయిలింగ్గా ఉంటుంది బిల్ అనేది. నెక్స్ట్ వన్ చూపిస్తానండి. వడ్డానాలో ఇంకా ఇక్కడ హెవీ డిజైన్స్ మీకు అప్ టు ఏ రేంజ్ వరకు కావాలన్నా కూడా అవైలబుల్ ఉంటాయి. సో ఇది మనం తెలుగు వాళ్ళు బాగా నచ్చే నక్షి డిజైన్. అష్టలక్ష్మి అమ్మవార్లు వచ్చారండి. మధ్యలో పీకాక్స్ వచ్చేసాయి. పైన అంటే మొత్తం గోల్డ్ తోటి హైలైట్ అయిపోయేసి దాన్ని ఇంకొంచెం ఎలివేట్ చేయడానికి పైన అంతా కూడా సన్నటి సీజెడ్ వర్క్ అనేది ఇలా ఇచ్చారు. ఈ వర్క్ మనకి కింద కూడా క్యారీ చేశారండి. కిందంతా కూడా పర్ల్ డ్రాప్స్ అనేది ఇచ్చారు. ఈ సెట్ మీకు ఇలా నెట్ గోల్డ్ వచ్చేసి 110 గ్రామ్స్, అంటే మనకి 11 తులాల్లో ఉందండి. వీటికి ఏంటంటే బ్యాక్ మీరు ఫ్రంట్ తీసేసుకొని బ్యాక్ది కొద్ది రోజులు ఆగైనా తీసుకోవచ్చు. ఇప్పుడు చాలామంది సిల్వర్ కానీ లేదంటే షీట్ గోల్డ్లో కానీ బ్యాక్ చైన్ అనేది, బ్యాక్ బెల్ట్ అనేది చేయించుకుంటున్నారు. ఇలా వస్తుంది, కంప్లీట్గా కవర్ అవుతూ వచ్చిందండి. ఇలాంటి సెట్స్ ఇక్కడ ఇంకా చాలా ఉన్నాయి. కొన్ని కలెక్షన్స్ అయితే చూద్దామండి. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మనకి విష్ణు అవతారము అండ్ దశావతారం రెండు వచ్చాయండి. సో చాలా చాలా అందంగా ఉంది దశావతారంలో వడ్డానం ఒక మంచి కాన్సెప్ట్ అండి. ఇందాకట్లాగే పైన కూడా మనకి ఇలా మంచి స్టోన్ డిజైన్ తీసుకున్నారు పైన కింద.
మధ్యలో మనకి ప్యూర్ నక్షి డిజైన్ వచ్చేసింది. ఇక్కడ కింద హ్యాంగింగ్స్ కూడా పర్ల్స్, నక్షి బాల్స్, డ్రాప్స్ అనేది ఇచ్చారు. ఈ సెట్ మనకి 118 గ్రామ్స్లో వస్తుంది. 12 తులాల లోపలే ఉందండి. గ్రామ్ మీద అయితే మనకి 78 రూపీస్ డిస్కౌంట్ వచ్చేస్తుంది. అండ్ ఇంకొక వడ్డానం చూద్దాము. సో ఇవన్నీ నిజానికి చెప్పాలంటే కొంచెం లైట్ వెయిట్లోనే. ఇదైతే మనకు చూడడానికి చాలా హెవీగా ఉంది కదండి. 134 గ్రామ్స్లో వస్తుంది. అంటే మనకి 13.5 తులాల్లో వచ్చేస్తుంది. డీప్ నక్షి వర్కే, స్టోన్స్ ఎక్కువ లేకుండా ఇలా మొత్తం కూడా వర్క్ మీదే మనకి మొత్తం 3D వర్క్తోనే ఇచ్చారు. అమ్మవారి పెండెంట్ చుట్టూతో మనకి ఎలిఫెంట్స్, ఇలాంటి పీకాక్ డిజైన్స్ ఇవి ఇచ్చేసారండి. కింద కూడా సింపుల్ మనకి రూబీ బీడ్స్ తోటి హైలైట్ చేశారు. అక్కడక్కడ చిన్న కుందన్ స్టోన్స్ ఇచ్చారండి. 134 గ్రామ్స్లో ఉంది. అండ్ ఇంకొక ట్రెడిషనల్ డిజైన్ మనకి కృష్ణుడితోటి రాధలతోటి కూడా వడ్డానాల్లో బాగా ఎక్కువగా చూస్ చేస్తుంటారు. ఇలా వచ్చింది మొత్తం కూడా వెనకాలంతా జాలీ వర్క్, పొన్న చెట్టు, ఇలా ఇది ఒక థీమ్తో ఉందండి సెట్ అయితే. ఇది కూడా యూనిక్గా ఉంది. అష్టలక్ష్మి అమ్మవార్లు అన్ని నగలకు అనుకునే వారికి ఇది ఒక మంచి ఆప్షన్. ఇది మనకు కొంచెం సాలిడ్గా వచ్చింది. 171 గ్రామ్స్ పడుతుందండి ఈ సెట్ అయితే. లుక్ చాలా బాగుంది. ఆ బ్రైట్నెస్, ఆ బ్రాడ్నెస్, ఆ థిక్నెస్ అంతా కూడా అర్థం అవుతుందండి. సాలిడ్లోనే మన తెలుగు వారికి బాగా నచ్చే టేస్ట్ అండి. లక్ష్మీ అమ్మవారు మొత్తం నక్షి వర్క్తోనే. అండ్ ఇక్కడ పర్ల్స్ తోటి హైలైట్ చేశారు. సింపుల్గా, నీట్గా, డీసెంట్గా ఉంది. కింద కూడా గ్రీన్ బీడ్స్తో హ్యాంగ్ చేశారండి. ఈ వడ్డానం మనకి అరౌండ్ 101 గ్రామ్స్లో వస్తుందండి. 101 గ్రామ్స్లో కొంచెం థిక్గా చేశారనిపించింది. అండ్ ఇంకొక సెట్ చూపిస్తున్నాను అష్టలక్ష్మి అమ్మవార్లతోటి. ఇది కూడా బాగుంది. ఇక్కడ మనకి ఎలిఫెంట్స్ అదంతా వచ్చి కొంచెం యాంటిక్ పాలిష్ ఇచ్చారు దీనికి. ఇలా పైనంతా కూడా మనకి ఇలా సీజెడ్ అలాంటి కెంపు పచ్చలతోటి హైలైట్ చేశారు. అన్ని రకాల నగలకి, అన్ని రకాల మ్యాచింగ్స్కి నప్పేలాగా ఉంటుందండి ఇలాంటి కలర్స్ని మనం ఎంచుకున్నప్పుడు. అండ్ ఈ సెట్ వచ్చేసి మీకు అరౌండ్ 91 గ్రామ్స్లోనే వచ్చేస్తుందండి. అంటే మనకి 9 తులాలలోనే ఇంత మంచి వడ్డానం వస్తుంది. బ్యాక్ చైన్ అదంతా మీరు తర్వాత కూడా తీసుకోవచ్చు మన దగ్గర ఉన్నప్పుడు. లేదంటే ఇప్పుడు సిల్వర్తో చేయించుకుంటున్నారు, వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంటుంది. సిల్వర్ బ్యాక్ హిప్ బెల్ట్స్ కానీ లేదంటే షీట్ గోల్డ్స్ అలా చేయించేసుకోవచ్చు. ఇంకొక ఐటమ్ చూద్దామండి. నెక్స్ట్ వడ్డానం వచ్చేసి హెవీగా కుందన్ నక్షి. కొంచెం బడ్జెట్ బాగుంది అనుకుంటే ఇట్లాంటి హెవీ డిజైన్స్ ఎంచుకోవచ్చండి. 114 గ్రామ్స్లోనే ఉంది. నిజానికి కుందన్ వచ్చినప్పుడు చాలా హెవీ వెయిట్ ఉంటుంది. బట్ 114 గ్రామ్స్లో అవసరం ఉంది. ఇది కూడా 114 గ్రామ్స్. మనకి ఇప్పుడు గ్రామ్ మీద 87 రూపీస్ అనేది డిస్కౌంట్ కింద ఇస్తున్నారు ప్రతి గ్రామ్కి. మనకి ఆగస్ట్ 31 వరకు కూడా ఈ ఆఫర్ అయితే ఉందండి.
అంటే మనం ఎంచుకున్న మన దగ్గర ఉండే నగల్లో ఎక్కువగా గాడ్ మోటివ్స్ అలా లేవు అనుకుంటే వడ్డానం కూడా ఇలాంటి డిజైన్ ఎంచుకుంటే ఇంకా చాలా బాగుంటుంది ఆప్షన్. చాలా బ్యూటిఫుల్ పీస్ అండి. నెక్స్ట్ కింద మీకు వన్ మోర్ నక్షి ఐటమ్ ఉంది. సో ఈ ఐటెంలో కూడా అమ్మవార్లు చాలా డీటెయిలింగ్గా నీట్గా కనిపిస్తున్నారు. 128 గ్రామ్స్లో వచ్చేస్తుంది. మొత్తం థిక్ గోల్డ్తో వచ్చింది. సో ఎక్కువగా బ్యాంక్స్లో అలా పెట్టినా మనకి ఏంటంటే కొంచెం బెండ్ అవుతుంది అనే ఇష్యూ ఉండదు ఇలాంటి సెట్ అయితే. అండ్ ఇది వచ్చేసి మీకు 128 గ్రామ్స్లో ఉందండి. నక్షిలోనే ఇంకొక హెవీ డిజైన్ అండి. అంటే దీంట్లో ఏంటంటే నక్షి వెరైటీ ఎక్కువగా హైలైట్ అవుతూ కుందన్స్ కొంచెం తక్కువగా ఇక్కడిక్కడ మిడిల్లో ఇచ్చారు. అండ్ మళ్ళీ పైన సీజెట్స్ ఎక్కువ కాకుండా కుందన్స్తో హైలైట్ చేశారు. బాగా కలర్ఫుల్గా ఎలివేట్ అయి కనిపిస్తుంది ఇలాంటి డిజైన్. ఇక్కడైతే సింపుల్ చాంద్ బాలీస్ లాగా పెట్టారు. ఇలా కుందన్లో బాగా హైలైట్ ఉంది. కొంచెం కుందన్ జ్యువెలరీ కాంబినేషన్ లాగా తీసుకోవాలి అనుకుంటే ఒక మంచి ఆప్షన్ అండి. ఎంత బాగుందో. ఇదైతే 135.4 గ్రామ్స్లో ఉంది మనకి. 78 రూపీస్ మనకి. ఇప్పుడు 78th independence day సందర్భంగా డిస్కౌంట్ అనేది పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్లో ఈచ్ గ్రామ్ మీద ఇస్తున్నారు. నక్షిలోనే ఇంకొక డిజైన్ అండి, సాలిడ్ డిజైన్. ఇలా మధ్యలో లక్ష్మీ అమ్మవారు, గజలక్ష్మీ అమ్మవారు వచ్చారు. ఇక్కడ హెవీగా పీకాక్స్ గ్రేడియేట్ అవుతూ వచ్చాయి. కింద కూడా నక్షి బాల్స్ కుందంతో సింపుల్ అండ్ సోబర్ లుక్ వచ్చింది. కొంచెం పెద్ద ఏజెస్ వాళ్ళు అలా తీసుకోవాలి అనుకుంటే కూడా ఇలాంటి ఆప్షన్ బాగుంటుంది. మరి ఎక్కువ బ్రాడ్గా అలా లేకుండా. నెట్ గోల్డ్ వెయిట్ వచ్చేసి 134 గ్రామ్స్ ఉందండి ఈ వడ్డానానికి. సో ఇవైతే ఇవి ఎవర్ ట్రెండింగ్ అండి. మనకి కామన్ డిజైన్స్ బోర్ కొడితే ఇలాంటివి ఎక్కువ మంది ఎంచుకుంటుంటారు. ఇదేంటంటే మనకి ఇంకొక సైడ్ ఫ్లోరల్ డిజైన్ ఉంటుంది, ఒకవైపున గాడ్ మోటివ్స్ ఉంటాయండి. ఇలా శివపార్వతులు అండ్ అందరూ దేవుళ్ళు ఇలా వచ్చేసారు. మనం దీన్ని ఇలా రొటేట్ చేసుకోవచ్చు. సో ఇంకొక వైపున ఇలా ఫ్లోరల్ డిజైన్. మనం ఇలా టెంపుల్ జ్యువెలరీ పెట్టుకున్నప్పుడేమో ఇటువైపున, నార్మల్ పెట్టుకున్నప్పుడు ఇటువైపున వచ్చేటట్టు సెట్ చేసుకోవచ్చు. ఇది కూడా నీట్గా ఉంది కదా, మేకింగ్ అది నీట్గా ఉంటుంది, ఫినిషింగ్ బాగుందండి. అండ్ ఇది వచ్చేసి మీకు నెట్ వెయిట్ 174 గ్రామ్స్ ఉంది. మీకు కావాల్సినట్టు అడ్జస్ట్ చేసుకునేలాగా సెట్ చేశారండి. ఈ వడ్డానము కొంచెం సాలిడ్ వెయిట్లో వచ్చింది డిజైన్ అయితే. అండ్ కింద ఇంకొక డిజైన్ ఉంది. అండ్ ఇదైతే హెవీగా స్టోన్ వర్క్తో వచ్చిందండి. కొంతమంది దగ్గర ఎక్కువగా స్టోన్ వర్క్ రిలేటెడ్ జ్యువెలరీ ఉన్నాయనుకోండి, అలాంటి వాళ్ళకి బాగుంటుంది. ఇది యాక్చువల్లీ కస్టమైజ్డ్ డిజైన్. వెనకాలంతా కూడా ఇలా బీడ్స్ పెట్టేసి పైన అమ్మవారిని ఎలిఫెంట్స్ని పెట్టి బాగా హైలైట్ చేశారు. మొత్తం హెవీ స్మాల్ సీజెడ్ వర్క్తో చాలా మంచి వర్క్మ్యాన్షిప్తో వచ్చింది. అందంగా ఉంటుంది పెట్టుకున్నప్పుడు ఈ నగ. ఇది వచ్చేసి మీకు నెట్ వెయిట్ 151 గ్రామ్స్లో ఉందండి. 151 గ్రామ్స్లో లుక్ వైజ్ చాలా బాగుంది. అండ్ ఇలాంటి కలెక్షన్స్ మీకు పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్లో చాలా ఉంటాయి. ఈరోజు ఈ వీడియోలో మనం ఓన్లీ వడ్డానాలు చూసారు కదా. మీరు ఇక్కడ చూస్తే ఇవన్నీ కూడా చాలా లైట్ వెయిట్లో కొత్తగా వచ్చిన ఐటమ్స్ అండి. ఇవన్నీ కూడా బ్రైడల్ కలెక్షన్స్. బ్రైడల్ కలెక్షన్స్లో మీకు ఇంకా కొంచెం హెవీ కుందన్ సెట్స్, పోల్కీస్తో కావాలన్నా, డైమండ్ నగలు కావాలన్నా కూడా మనకి ఇక్కడ చాలా వెరైటీస్ అవైలబుల్ ఉంటాయండి. Thank you for watching friends.